Welcome to Rajaneethi. Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో digital corporation, Andhra Pradesh digital corporation, అట్లాగే ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్, ఈ రెండు కార్పొరేషన్ల ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, సాక్షి ఉద్యోగులకి కాంట్రాక్ట్ బేస్ మీద ఉద్యోగాలు ఇచ్చారు. కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని వాళ్ళకి జీతభత్యాల రూపేణా అందించారు. ఒక్కొక్కళ్ళకి యాభై వేల నుంచి అరవై వేల నుంచి మొదలు పెడితే రెండు లక్షలు మూడు లక్షలు కూడా జీతాలు ఇచ్చారు నెల నెల. ప్రభుత్వ ధనాన్ని దోచిపెట్టారు. ఇది కాకుండా ఇంకా మన అంటే మా అనుకున్న వాళ్ళందరికి కూడా, జగన్మోహన్ రెడ్డి తాలూకా వాళ్ళందరికి కూడా ఇష్టానుసారం దోచిపెట్టారు. తర్వాత ఈ కార్పొరేషన్లకి చైర్మన్లుగా చేసిన వాళ్ళు, డైరెక్టర్లుగా చేసిన వాళ్ళు వీళ్ళు కొంత దోచుకున్నారు. వీళ్ళ ఇళ్లలో పనిచేసే వాళ్ళకు కూడా ఈ కార్పొరేషన్ల ద్వారా జీతాలు ఇచ్చారు. ఇప్పుడు ఈ ram gopal varma సినిమా డైరెక్టర్ ఉన్నాడు కదా, ఈ ram gopal varma ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేశాడు. జగన్ తరపున పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద తీవ్ర తీవ్రమైన విమర్శలు చేశాడు. ట్విట్టర్ ద్వారా చేశాడు, సినిమాలు తీశాడు, చాలా దారుణమైన సినిమాలు తీశాడు, చెత్తంతా జనం మీద వదిలాడు. ఈ వ్యూహం అని ఒక సినిమా తీశాడు. ఎన్నికలకు ముందు ఒక అర అరగంట సినిమా ఒకటి తీశాడు. తీస్తే దాన్ని రిలీజ్ చేయొద్దని చెప్పి లోకేష్ గారు అప్పట్లో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో అనుకుంటా సెన్సార్ బోర్డుకి లెటర్ రాశారు. ఆ తర్వాత కొన్నాళ్ళు సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఆపారు. దాని మీద కోర్టుకు వెళ్ళి తెచ్చుకున్నాడు. సెన్సార్ సర్టిఫికేట్ తెచ్చుకున్న తర్వాత ఈ సినిమాని ఫైబర్ నెట్ ద్వారా టెలికాస్ట్ చేశారు. ఈ ఫైబర్ నెట్ కార్పొరేషన్ అనేది ఈ గ్రామాల్లో ఉండే వాళ్ళకి తక్కువ ధరకి ఇంటర్నెట్ సేవలు, కేబుల్ కేబుల్ సేవలు అందించడానికి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదహారులో దీనికి రూపకల్పన చేశారు. రెండు వేల పంతొమ్మిది నాటికి ఒక ఇరవై నాలుగు వేల కిలోమీటర్ల కేబుళ్ళు వేశారు రాష్ట్రంలో. పది లక్షలకు పైగా కనెక్షన్లు ఇచ్చారు. అంటే తక్కువ ధరలో ఇంటర్నెట్ వస్తుంది. ఇవాళ వర్క్ ఫ్రమ్ హోమ్ మొదలైన తర్వాత చాలా చోట్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ ఇళ్ల దగ్గర నుంచి పని చేసుకుంటున్నారు. సో దీని మూలంగా వాళ్ళకి మంచి సౌకర్యంగా ఉంటుంది. అలాగే తక్కువ ధరకే ఇప్పుడు కేబుల్ అంటే నెలకు రెండు వందలు రెండు వందల యాభై కట్టాలి, కేవలం సినిమాలు మాత్రం వస్తాయి. కానీ ఇక్కడ ఇంటర్నెట్ ఉంటుంది, టెలిఫోన్ కనెక్షన్ ఉంటుంది, అట్లాగే కేబుల్ ద్వారా సినిమాలు కార్యక్రమాలు చూసుకునే అవకాశం ఉంటుంది. సో తక్కువ ధరలో పేదలు, మధ్యతరగతి వాళ్ళు కూడా ఈ సౌకర్యాలు పొందాలి గ్రామీణ ప్రాంతాల్లో అని ఈ ఫైబర్ నెట్ కార్పొరేషన్ స్టార్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. దాని ఆశయాన్ని వీళ్ళు దెబ్బతీశారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇది ఉపాధి కేంద్రంగా మార్చాడు. తన వైసీపీ కార్యకర్తలకు ఇందులో ఉద్యోగాలు, ఉపాధి కల్పించాడు. అందులో భాగంగా ఈ రామ్ గోపాల్ వర్మకు కూడా దోచిపెట్టాడు. వాస్తవానికి ఈ సినిమాకి పద్దెనిమిది వందల పది వ్యూస్ వచ్చినాయంట. ఈ పద్దెనిమిది వందల పది వ్యూస్కి మహా అయితే ఒక లక్ష ఎనభై వేలు చెల్లించాలి. కానీ ఇతనికి రెండు కోట్ల పది లక్షల రూపాయలు చెల్లించారు ఈ రామ్ గోపాల్ వర్మకి. ఒక ప్యాకేజ్ లాగా ఇచ్చేశారనమాట. అంటే తన పార్టీకి తనకి ప్రచారం చేసినందుకు, ప్రత్యర్థి పార్టీల మీద దుమ్మెత్తి పోసినందుకు, చండాలంగా విమర్శలు చేసినందుకు ఈ ఈ గిఫ్ట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. సో ఇలాంటివన్నీ ఇంకా చాలా ఉన్నాయి. దీని మీద digital corporation chairman G V Reddy గారు కూడా ఖచ్చితంగా అందరి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు. అక్రమంగా ఎవరైతే ఉద్యోగాల్లోకి వచ్చారో అందరినీ కూడా తొలగిస్తున్నాం, తీసేస్తున్నాం. ఇందులో విజయసాయి రెడ్డి తాలూకా వాళ్ళు కూడా ఒక ఇద్దరు మహిళలు ఉన్నారు, వాళ్ళని కూడా తొలగించాం. వాళ్ళు ఇక్కడ జరుగుతున్నవన్నీ కూడా ఎప్పటికప్పుడు బయటకు అందిస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి. ఇలాంటి కోర్టులందరినీ కూడా వాళ్ళ భరతం పడతామని చెప్పి చెప్తా ఉన్నారు. చూడాలి, ఇదే విధంగా అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్నారు, వీళ్ళందరినీ ప్రక్షాళన చేయాలి. కాకపోతే ప్రభుత్వం ఏంటంటే అదేదో సామెత చెప్పినట్టు ఇంట్లో పామును పెట్టుకొని మేము భలే చేస్తున్నాం అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. ముందు ఆ పామును చంపేయాలి. ఎవరెవరైతే ఉన్నారో వైసీపీ కోర్టులో అధికార వర్గాల్లో ఎవరున్నారు, ఇలాంటి కార్పొరేషన్లు ఎవరున్నారు ఏంటి చూసుకొని అందరినీ బయటకు పంపించినప్పుడే వీళ్ళు ప్రశాంతంగా పరిపాలన చేయగలుగుతారు.
Like, share and subscribe to Rajaneethi channel.